తొండంగి మండల బీసీ ఎస్టీ నాయకులు తునిలో మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. సెజ్ బాధితులకు అండగా నిలిచేందుకు యనమల ప్రభుత్వానికి లేఖ రాయగా దాని సారాంశం పూర్తిగా తెలుసుకోకుండా విమర్శలు చేయడం తగదంటూ హితవు పలికారు. కొన్ని మీడియా సంస్థలు ఈ విషయాన్ని రాద్ధాంతం చేసేందుకు ప్రయత్నిస్తున్నాయని విమర్శించారు. బడుగు బలహీన వర్గాలకు యనమల రామకృష్ణుడు అండగా ఉండే నాయకుడని తెలిపారు.
కాకినాడ జిల్లా తుని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎస్సీబీసీ నాయకులు మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడిపై ప్రతిపక్షాలు కొన్ని మీడియా సంస్థలు చేస్తున్న దుష్ప్రచారాలను ఖండించారు. ఎస్ఈజెడ్లో లబ్ధి పొందిన పెద్దలు, సంస్థలు రైతులకు న్యాయం చేయలేదంటూ ప్రభుత్వానికి యనమల లేఖ రాయటంలో తప్పేముందంటూ ప్రశ్నించారు. ఎన్నో ఉన్నతమైన పదవులు నిర్వహించి రాష్ట్ర పరిపాలనా విభాగంలో తనదైన సుస్థిర స్థానాన్ని ఏర్పాటు చేసుకున్నారని వివరించారు. పదవుల కోసం ప్రాకులాడే తత్వం యనమలది కాదని తెలిపారు. ఇకనైనా యనమలను విమర్శించటం మాని స్థానికులకు జరిగిన అన్యాయంపై చేస్తున్న పోరాటానికి కలిసి రావాలంటూ పిలుపునిచ్చారు. క్షేత్రస్థాయిలో స్థానికుల సమస్యలను పరిశీలించి ప్రకటనలు చేస్తే బాగుంటుందంటూ తొండంగి మండలం కూటమి నేతలు హితవు పలికారు.
తొండంగి మండలం తిరుమలపురం. నా పేరు కాలిబోయిన చంద్రరావు. మేము ఎస్ఈజెడ్ బాధితులు. మరి మాకు చాలా అన్యాయం జరిగింది. కొంతమంది పెద్దలు మాట్లాడుతున్నారు, తెలుసో తెలియదో తెలియదు కానీ మరి వాళ్ళు ఏది గురించి మాట్లాడుతున్నారో తెలియదు. మరి దయ్యాలు యాదాలు చెప్పినట్టు ఉంది వాళ్ళు చెప్పిన మాటలు. మొన్న కొంతమంది మీటింగ్ పెట్టి దాడిశెట్టి రాజా కూడా మరి కన్నబాబు ఈరోజు వీళ్ళందరూ వంగ గీత కలిసి వాళ్ళు మాట్లాడుతుంటే చాలా విచిత్రంగా ఉంది. వాళ్ళు ఎస్ఈజెడ్ ఎప్పుడు వచ్చిందో వాళ్ళకి తెలియదు. ఎస్ఈజెడ్ ఎప్పుడు వచ్చిందో తెలియకపోయినా సరే కానీ 2003లో వచ్చిందట. 2003లో వచ్చింది ఎస్ఈజెడ్. 2005లో ఎస్ఈజెడ్ వస్తే 2006, 7, 8లో భూములు తీసుకుంటే భూములు ఇవ్వకపోయినా సరే అవార్డు చేసి 3 లక్షలకి రైతుల దగ్గర బలవంతంగా లాక్కుని ఆ భూములు బలవంతంగా లాక్కుని వాళ్ళు చేస్తే భూమి 2023లో వచ్చిందని వాళ్ళు చెప్తున్నారు. అంటే చాలా విచిత్రంగా ఉంది. మరి ఇది చాలా అన్యాయం జరిగింది. 2008-9లో తీసుకున్న తర్వాత పంటేంగా 10 సంవత్సరాలు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, తెలుగుదేశం అపోజిషన్ లో ఉంది. అప్పటికి ఎప్పుడు ఎన్నో పోరాటాలు చేస్తున్నా మా మీద బలవంతంగా కేసులు పెట్టి పోలీసులు లాఠీ చేసి వాళ్ళ భూములు తీసుకుంది. ఇవాళ చాలా అన్యాయం జరిగింది. 2014లో చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఆయన పాదయాత్ర చేసి మీకు న్యాయం చేస్తారు, మీరేం కంగారు పడకుండా వాళ్ళు భరోసా ఇస్తే ఆయన భరోసా ప్రకారంగా రామకృష్ణ గారు, చంద్రబాబు నాయుడు గారు 2014లో గవర్నమెంట్ వచ్చిన తర్వాత బీసీలు వీళ్ళందరూ కూడా అన్యాయం అయిపోతుంటే 3 లక్షలకి చాలా దారుణాన్ని వీళ్ళందరూ అన్యాయం అయిపోతుంటే మరలా వాళ్ళందరూ కంపెనీ వాళ్ళని బెదిరించి 2 లక్షలు మళ్ళీ ఒప్పించి మళ్ళీ ప్రజలందరికీ న్యాయం చేసిన ఘనత తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు, రామకృష్ణ గారు చేయకపోతే ఆ 2 లక్షల వల్ల జనాలు నిలబడ్డానికి కారణం కూడా 2 లక్షలే. ఆ ముందు 3 లక్షలు ఏం చేశారో ఎలా చేశారో ఎవరికి తెలియదు. ఆ 2 లక్షలు ఇవ్వడం వల్ల జనాలు అలా నిలబడ్డారు. అయినా సరే ఆ 2 లక్షలు ఇచ్చిన తర్వాత కూడా కంపెనీలు అంటే రాలేదు. కంపెనీ రాలేకపోతే 2 లక్షలు కూడా ఖర్చు అయిపోయి చాలా ఇబ్బంది పడి ఆ భూములు నిజంగా భూమి అంతా కంపెనీకి తీసుకుంటారని చెప్పి వీళ్ళందరూ నాటకం వేసి మొన్న వెనకాల కొత్తగా కమిటీ కొన్న కమిటీ వేసి భూమి అంతా పరిశీలించి ఈ భూములన్నీ కూడా 2 కోట్లు 3 కోట్లు ఉన్న భూములు రోడ్డు భూములన్నీ కూడా వీళ్ళు కబ్జాలు చేసి మా వాళ్ళందరినీ కూడా మగాళ్ళు ఇవన్నీ బెదిరించి వాళ్ళు తీసుకుని మళ్ళీ వీళ్ళు రిజిస్టర్ దొంగ రిజిస్టర్ చేసుకుని వీళ్ళు 3 కోట్లు జరుగుతుంటే మేమందరూ కూడా పెద్ద గొడవ చేసి మన గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ లో మేము చాలా ఇబ్బంది ఎదిరిస్తే అప్పుడు మొన్న రామకృష్ణరావు దగ్గరికి వచ్చి మీకు న్యాయం చేస్తాం, మేము అందరూ కూడా రామకృష్ణరావు దగ్గరికి వెళ్తే మీకు న్యాయం చేస్తాం, మీకు కంగారు పడకండి, న్యాయం చేస్తాం, మేము మీకు రేపు గవర్నమెంట్ మారినట్టు మీకు న్యాయం చేస్తాం అని మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారంగా మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత రామకృష్ణరావు దగ్గరికి వెళ్ళి మీరు వాళ్ళు 2 కోట్లు 3 కోట్లు భూమి అమ్ముకుంటున్నారు, మేము అమ్మ 3 లక్షలు బలవంతం లేకున్నారు, మేము అందరం ఇది చాలా ఇబ్బందికరంగా ఉంది అని మేము ప్రభుత్వాన్ని అడిగితే రామకృష్ణ నేను ప్రభుత్వం లేకపోతాం, మీకు న్యాయం చేస్తాం, మీరు ఏం కంగారు పడద్దు, మీరు ఎవరికి అన్యాయం అవ్వద్దు, మీకు అందరికీ న్యాయం చేసే విధంగా మేము మాట్లాడుతున్నాం అని చెప్పి మా అందరికీ భరోసా ఇచ్చి ఈ అందరికీ కూడా లేఖ రాయడం జరిగింది. బీసీ చాలా అందరికీ అన్యాయం జరిగింది. ఇందులో చాలా రైతులు సన్నకారు చిన్నకారు రైతులు ఉన్నారు. వీళ్ళందరూ చాలా తక్కువ రేటు పోయి వీళ్ళు భూమి కబ్జాలు చేసి కోట్ల మీద అమ్ముకుంటుంటే వీళ్ళందరికీ చాలా బాధ వస్తుంది. వీళ్ళు తరతరాల నుంచి వీళ్ళు భూమి నివసించి ఉన్నారు అక్కడ.
మేము 2005 నుంచి పోరాటం చేసుకుంటూ వచ్చి ఇప్పటికీ మాకు బాధాకరంగా ఉండి యనమల రామకృష్ణ గారు మీద మేము రైతులంతా కలిసి వచ్చి అయినారు మొరపెట్టుకున్నాం. మా బాధలు ఎలాగున్నాయి, మాకు తిండి తిప్పలు లేకుండా ఎడుతున్నాం, మా భవిష్యత్తు ఎలాగని చెప్పేసి బాధపడి గవర్నమెంట్కి లెటర్ రాయమని చెప్పి మేము అందరూ అంటే ఆయన మా బాధలు చూసుకుండి తప్పే ఉంది. ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు వెనకాల పేరు వస్తుంది, ఆయన హోదాకి గారు అది వస్తుంది, విశ్వనాథ చౌదరి గారు, కృష్ణ చౌదరి గారు ఇలా పేర్లు వస్తున్నాయి. దాని వెనకాల గారు వాళ్ళ ఇంటి పేరు చేస్తే వాళ్ళ కులం వాళ్ళకి నీచమా? ఈయన మీద నివసించ ఎవరో వెంకటేష్ అన్నాడు, వెంకటేష్కి అసలు ఆ కులం అంటే అసలు దాని మీద గౌరవం చేసా? యనమల రామకృష్ణ గారు విమర్శించడానికి అంత స్థాయా? సూర్యచంద్రుల మీద బెడ్డ మనం సరిపోతామా? సూర్యుడికి రాయిస్తే మనం ఇసరగలమా? యనమల రామకృష్ణ గారు ఆయన విమర్శిస్తే ఆయన విమర్శించబడతాడా? ఆయన విమర్శించే స్థాయి ఆయన ఉందో లేదో మేము తెలుసుకోవాలి కదా. యనమల రామకృష్ణ గారు ఆయన విమర్శిద్దాం 18 సంవత్సరాలు పెట్టి మేము పోరాటం చేసుకుంటూ వస్తూ మా బాధలన్నీ ఆయన మీద బాధపడితే ఆయన లెటర్ రాశారు, ఆయనలో తప్పే ఉంది.
వాళ్ళు రియల్ ఎస్టేట్ చేసేస్తున్నారు, మమ్మల్ని అమాయకం చేసి అక్కడ మాకు అన్యాయం అయిపోయిందని చెప్పాము మేము. ఆ ప్రకారంగా మేము ఇచ్చిందే క్లియర్గా ఆయనకి ఇచ్చారు ఈయన. దయచేసి క్షమాపణ చెప్పకపోతే ఊరుకునేది లేదని చెప్పేసి మేము హెచ్చరించి డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు మేము ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం, ముఖ్య ఉద్దేశం, గత 2 రోజులుగా శ్రీ గౌరవనీయులైన యనమల రామకృష్ణ గారు బీసీలను ఉద్దేశించి ప్రభుత్వానికి ఒక లెటర్ రాయడం జరిగింది. దాని మీద ఒకరిద్దరు దాన్ని వక్రీకరించి మాట్లాడడం కూడా జరిగింది. అది చాలా బాధాకర విషయం. ఎందుకంటే ఫస్ట్ ఆ లెటర్లో కాన్సెప్ట్ ఏమున్నది, అది లెటర్ తప్పుగా రాశారా మంచిగా రాశారా దాన్ని మనం ఒకసారి చూడాలి. దాని యొక్క లెటర్ యొక్క ఉద్దేశం ఎస్సీజెడ్కి సంబంధించిన బీసీలకు ఎస్సీలకు సంబంధించిన కొన్ని ల్యాండ్స్ 2005 నుంచి కూడా ఒక ఎస్ఈజెడ్ రావడం జరిగింది. దానికి సంబంధించి రాయడం జరిగింది. ఆ లెటర్లోనూ మరి ఏ తప్పు ఉందనేదే కానీ తెలియదు, కానీ కొంతమంది దాన్ని విమర్శించడం జరుగుతుంది. అది చాలా బాధాకర విషయం. ఆ లెటర్లోనూ బీసీలకు న్యాయం జరగాలి, మత్స్యకారులకు న్యాయం జరగాలి, భూములు ఇచ్చిన రైతులకు యాదవ్స్కి న్యాయం జరగాలి, అక్కడ భూములు ఇచ్చిన దళితులు కూడా న్యాయం జరగాలని ఆ లెటర్లోనూ చాలా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అటువంటి లెటర్ని 42 సంవత్సరాలు పనిచేసిన పార్టీలో పనిచేసిన ప్రముఖ వ్యక్తి అయినప్పటికీ కూడా ఆ లెటర్కి సంబంధించిన కనీసం మన పార్టీకి సంబంధించిన కొంత టీవీ ఛానల్లో అది చూపించకపోవడం చాలా బాధాకర విషయం. ఎందుకంటే ఆయన 42 సంవత్సరాలు ఒకే పార్టీ ఒకే గుర్తు మీద ఏకదాటిగా 6 సార్లు ఎన్నికైన నాయకుడు, అంత ఘనతున్న నాయకుడు, ఈ తుని నియోజకవర్గాన్ని ఒక ఆగ్రగమిగా నిలిచిన నాయకుడు. అటువంటి నాయకుడు ఒక లెటర్ రాస్తే ఆ లెటర్ మీద కూడా ఇప్పటి వరకు కూడా గవర్నమెంట్ అయితే ఇంకా ఏమి స్పందించలేదు. గవర్నమెంట్ ఖచ్చితంగా స్పందించాలి. ఎందుకంటే మాకున్న బాధలను మేము స్థానికంగా ఉన్నాం కనుక ఆయన దగ్గరికి వెళ్ళి మేము చెప్పుకోవడం, మా బాధలను మేము ఆయనకి వెళ్ళబుచ్చుకున్నాం కనుక మా ద్వారాగా మా బాధల్ని ఆయన ద్వారాగా సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ లెటర్ రూపంలో ఇవ్వడం జరిగింది. ఆ లెటర్ ద్వారాగా మాకు న్యాయం చేస్తారని మేము కోరుకుంటున్నాము. మరీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆయన కష్టకాలం నుంచి ఇప్పటి వరకు కూడా అదే పార్టీని నమ్ముకొని ఉండి 42 సంవత్సరాలు నిలబడడం అనేది చాలా ఇది. అలా ఖచ్చితంగా 15,000 ఓట్లతో మన ఈ నియోజకవర్గం నెగ్గుతామని ఆయన మాకు ఎలక్షన్ ముందు 2 నెలల ముందు మాకు చెప్పడం జరిగింది. అంత తెలివైన వాళ్ళు, అంత చాణక్యులు యనమల రామకృష్ణ గారు అంటే తెనాలి రామకృష్ణ గారు అంత తెలివైన వ్యక్తి. అలాంటి వ్యక్తి ఒక లెటర్ రాస్తే దాన్ని మీరు దాన్ని అలవల పలవలుగా చేసి దాన్ని అసలు ఆ లెటర్కి సంబంధించిన ఎవరికి రాశారు? ఆయన వ్యక్తిగత స్వార్థం కోసం రాశారా, లేదంటే మాకులాంటి దళితులు లేదంటే మాకులాంటి బీసీల కోసం రాశారా? అది ఎవరి కోసం రాసినా ఒక క్షుణ్ణంగా పరీక్షించి దాన్ని నిజ నిజాలు వ్యక్తపరిచి దానికి న్యాయం చేయాలని మీద మా నుంచి రామకృష్ణ గారి సీఎం గారికి పంపించడం జరిగింది. అటువంటి దాన్ని ఇలా చేయడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఆయన తప్పుగా మాట్లాడడం కూడా బాధాకరంగా. ఆయనకు పొట్టు లేకపోవడం ఏంటి? పొట్టు లేకుండానే 7 సార్లు గెలగలిగారు. ఆయన 6 సార్లు గెలిచారు. ఒకసారి ఆయనకి వాళ్ళ అమ్మాయిని వాళ్ళ అమ్మాయిని తీసుకొచ్చి కూడా ఒక 15,000 మెజార్టీ, 17,000 మెజార్టీతో కూడా ఇక్కడ గెలిపించడం జరిగింది. ఆయనకి ప్రజల ఆదరణ ఉంది కనుక ఆయన కూర్చుంటే చాలు ఇక్కడ ఖచ్చితంగా గెలగల క్యాపబిలిటీ ఉన్న పర్సన్ అతను. అంత కేడర్ ఉన్న నాయకుడిని మీరు వెంకటేశ్వరరావు గారు మీరు ఎలా మాట్లాడడం కూడా ఇది సబబు కాదు. ఫస్ట్ మీరు మాట్లాడుతూ కూడా అన్నారు ఎక్కడ తుని నుంచి సెజ్కి 100 కిలోమీటర్లు ఉంటుందన్నారు. అసలు మీకు డిస్టెన్స్ కూడా కరెక్ట్గా తెలియదు. ఎక్కడో స్టూడియోలో కూర్చొని నాలుగు మాటలు మీరు చూసి చెప్పడం కాదు, పూర్తిగా ఇక్కడ గ్రౌండ్ లెవెల్లో వచ్చి యనమల రామకృష్ణ గారి కుటుంబం ఎలాగా, ఆ నేపథ్యం ఏంటి, ఇక్కడ ఏ విధంగా ఉంది, మా కోన ప్రాంతం ఒకప్పుడు 83 క్రితం మాకు మట్టి రోడ్లు కూడా ఉండి కాదు. అలాంటిది 83 తర్వాత ఆయన గెలిచిన తర్వాత తారు రోడ్లు అని, మనకు ఒక యాస్ట్రీస్ అని వ్యవసాయకంగా పారిశ్రామికంగా మా మండలాన్ని కానీ మా నియోజకవర్గాన్ని ఎంతో డెవలప్ చేశారు. 2014 నుంచి 2019 వరకు కొన్ని కోట్లు తీసుకొచ్చి ఈ తుని నియోజకవర్గాన్ని రహదారులు కానీ బ్రిడ్జిలు కానీ నిర్మించడం జరిగింది. ఆయనకి ప్రజల్లో ఒక మంచి ఆదరణ ఉంది. అటువంటి నాయకుడిని మీరు ఈ విధంగా విమర్శించడం అనేది ఇది తగింది కాదు. వెంకటేశ్వర గారు మీకు ఖచ్చితంగా
ఎవరెవరి వల్ల అక్కడ ఇబ్బందులు జరుగుతున్నాయి అనే విషయాన్ని ప్రస్తావిస్తూ ప్రతి ఒక్కరికి నేను రావు, ఒక రెడ్డి, ఒక యాదవ, ఒక మాల, ఒక మాదిగ అని చైర్మన్ పెట్టుకున్నాం. అందుకోసం ఇక్కడ ఏదైతే ఆధిపత్య అగ్ర కులాలు ఉన్నాయో ఆ అగ్ర కులాలు 2-3 కులాలు మాత్రమే అక్కడ ఆధిపత్యం వహించిన తప్ప ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఎవరూ అక్కడ ఆక్రమించుకోలేదు, ఎక్కడ ఎస్సీ లో తీసుకోలేదు. కానీ ఎవరైతే ఆధిపత్య కులాలో అగ్ర కులాలో అక్కడ వాళ్ళు ఇబ్బంది పడుతున్నారో అందుకోసం అడ్రస్ చేయడం మాత్రమే జరిగింది, కించపరచడం మాత్రం కాదు. అది కూడా ఈ రోజు తెలుగుదేశం పార్టీలో ఉండి కొంతమంది ఆయన మీద మాట్లాడుతున్నారు, వాళ్ళు కూడా తెలుసుకోవాలి. మా సోదరుడు రెడ్డి సుబ్రహ్మణ్యం గారు, ఆయన అభినవ పువ్వులైనా అభినందిస్తాను, ఎందుకంటే ఆయన అభ్యుదయవాది, సామాజిక ఉద్యమాలు చేసిన వ్యక్తి. ఆయన ఈ రోజు నా బీసీ సోదరుడై ఉండి యనమల రామకృష్ణుడు గారిని మీడియా ద్వారా మాట్లాడినప్పుడు నేను చాలా బాధపడ్డాను. ఎందుకంటే ఆయనకి కష్టం కలిగినా, నాకు కష్టం కలిగినా, ఈ బహుజనుడికి ఎవరికి కష్టం కలిగినా మేము ఇద్దరం అందరూ కలిసి నడవలసిన పరిస్థితి. ఈ రోజు కొన్ని ప్రాగ్మూలాల వల్ల ఆధిపత్య అగ్ర కులాలు ఏదైతే ఒత్తిడి వల్ల మాట్లాడుతున్నారేమో ఈ రెడ్డి సుబ్రహ్మణ్యం గారు అనే భావన కూడా మా బీసీ సోదరులు, ఎస్సీ ఎస్టీ సోదరులు కలుగుతుంది. ఎందుకంటే రేపొద్దున మనకు ఎవరికైనా ఇబ్బంది జరిగితే మనం అంతా కలిసి పోరాడే పరిస్థితిని ఇవాళ ఆయన ఎవరినో ఒత్తాసు పలుకుతూ ఇవాళ రామకృష్ణుడు గారిని ఏకవచనంతో ఆయన విమర్శించడం అన్నది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఒక బీసీ వాదిగా, బహుజనవాది, నేను బీసీని కూడా కాదు, దళితుణ్ణి. ఇవాళ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలంతా దళితులే, వీళ్ళంతా ఐక్యం అయినప్పుడే రాజ్యాధికారానికి ముందుకు వస్తున్నారు. ఈరోజు తెలుగుదేశం పార్టీ అయి ఉండొచ్చు, ఏ రాజకీయ పార్టీ అయి ఉండొచ్చు, వీళ్ళని విస్మరించి వీళ్ళని ఇబ్బంది పెట్టి వీళ్ళని రాజకీయాలకు వాడుకుని ఎవరైనా ముందుకెళ్ళినట్లయితే రేపొద్దున ఎవరి పతి అయినా సరే అదొకటి పోరాడడం మాత్రం ఇది. ఈ విషయంలో ముఖ్యంగా ఎస్సీ జెడ్ విషయంలో నష్టపోయే ఎవరైతే మా సోదరులు ఉన్నారో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీస్ బహుజన సోదరులందరికీ కూడా పూర్తి న్యాయం జరగాలని మేము మొరపెట్టుకున్నాం. ఆయన స్పందించారు చంద్రబాబు నాయుడు గారికి. చంద్రబాబు నాయుడు గారికి ఈయన స్పందన లేఖ ద్వారా ఎందుకు పంపారంటే అది రికార్డెడ్ గా ఉండాలని. అక్కడ ఎవరి వల్ల అన్యాయం జరుగుతుందంటే అగ్ర కులాల్లో ఎవరైతే ఉన్నారో, ఆధిపత్య కులాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఆయన తెలియాలని. ఇది రెండు రకాలుగా పార్టీకి, చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీకి, ప్రభుత్వానికి మంచి చేసే ఆలోచన చేశారు. ఎందుకంటే రేపొద్దున ఇలాంటి ఆధిపత్య కులాలు ఇలాంటి పనులు చేస్తే పార్టీకి నష్టం కలిగే అవకాశం కూడా ఉంది. అంత దూరాలోచనతో యనమల రామకృష్ణ గారు లెటర్ రాస్తే దాన్ని వక్రీకరిస్తూ ఎవరో అగ్ర కులాలు అందే అనుకోవచ్చు. నా సోదరుడు రెడ్డి సుబ్రహ్మణ్యం గారు, ఆయన చిన్నవాడేం కాదు, డిప్యూటీ చైర్మన్ చేయడు శాసనమండలికి, ఆయన మంచి అభ్యుదయవాది, మరో పూలే అని నేను అంటాను. అటువంటి ఆలోచన కలిగిన వ్యక్తి చేత ఈ రోజు మాట్లాడేదంటే ఆయన ఉద్దేశపూర్వకంగా మాటలు మాట్లాడారని నేను అనుకోవడం లేదు. ఏ అగ్రకుల ఆధిపత్య కులాల ఒత్తిడికి మనం లొంగకుండా మనం మాత్రం మన ఐక్యతను చాటుకోవాలి. ఈ రోజు రాష్ట్రంలోనే కాదు దేశంలోనే ఒక గుర్తింపు మనలాంటి వాళ్ళందరికీ ఉందంటే యనమల రామకృష్ణుడు ఒక్కరే. ఆ యనమల రామకృష్ణుడు గారికి ఉన్న సభ్యత, సంస్కారం రాజ్యాంగం మీద కానీ, చట్టాల మీద కానీ, ఈ సమాజం మీద కానీ ఆయనకున్న ఆలోచన విధానం ఎప్పుడైనా సరే ఆయన విమర్శించి ప్రతిపక్షాలు మెచ్చుకునే ఏకైక నాయకుడు మన భారతదేశంలో ఉన్నాడంటే ఒక యనమల రామకృష్ణుడు గారే చెప్తాను నేను. ఎందుకంటే ఎప్పుడు ఎవరిని ఆయన విమర్శించిన సబ్జెక్ట్ మీద మాట్లాడతారు, రూలింగ్ మీద మాట్లాడతారు, అవి చట్టాలని చదివి మాట్లాడతారు తప్ప నోటికి వచ్చినట్టు ఎప్పుడు మాట్లాడరు. అటువంటి వ్యక్తిని ఈరోజు మీడియాలో అన్పాపులర్ చేయాలనే ఆలోచనతోటి పార్టీలో ఆయన మీద కూడా ద్వేషాలు తీసుకురావాలని, కులాల మధ్య ఆటంకాలు కలిగించాలని కార్యక్రమం చేస్తున్నారు.
నమస్తే అండి. నిన్న మొన్న వస్తున్న మీడియాలో వచ్చిన వార్తల ప్రకారం అది రామకృష్ణ గారి గురించి అలా వక్రీకరించడం, అలా చెప్పడం అనేది సమంజసం కాదండి అది. ఎందుకంటే రామకృష్ణ గారు ఫస్ట్ నుంచి బీసీల పక్షపాతి అండి. అతను 42 సంవత్సరాల్లో మచ్చలేని నాయకుడు ఎవరున్నారంటే మన ఒక రామకృష్ణ గారిని మేము గర్వంగా చెప్పుకోగలం. అలాంటిది ఆయన చేసిన లెటర్, రాసిన లెటర్ ఏంటంటే ఎస్సీ జడ్ల గురించి, ప్రజలు పడే బాధల గురించి ఆయన వివరించడం జరిగింది తప్ప ఒకరిని ఉద్దేశించి కానీ, ఒక కులాన్ని ఉద్దేశించి కానీ, వక్రీకరించి కానీ మాట్లాడటం జరగలేదండి. అది దాన్ని తప్పుడుగా తీసుకోవద్దని చెప్పేసి నా మనవి అండి.
నేను జైభీమ్ మాల మహానాడు రాష్ట్ర ప్రసార కమిటీ చైర్మన్, తొండంగి మండలం, నాది కృష్ణాపురం గ్రామానికి చెందినటువంటి నా పేరు పెయ్యిలి సూర్య. ఇప్పుడు వెంకటేశ్వరరావు గారు బీసీని ఎప్పుడన్నా డెవలప్ చేశారా అని అడిగారు. బీసీలని అద్దరపేట కాడ నుంచి శ్రీరాంపురం వరకు 1986లో ఆరవడి స్కూల్ పెట్టించి ఈ తొండంగి మండలమే కాకుండా ఆయన చదువులు చెప్పించి విద్యాబుద్ధులు నేర్పించారు. ఎప్పుడైనా ఆయన ఎప్పుడు కూడా స్వార్థంతో పనిచేయకుండా యనమల రామకృష్ణ గారు వీళ్ళందరినీ తీర్చిదిద్దారు తప్ప యనమల రామకృష్ణ గారు ఈ చేసిన పనులు బ్రహ్మాండమైన పనులు చేశారు. వెంకటేశ్వరరావు గారు చూస్తున్నారో లేదో కానీ బీసీలకు ఎప్పుడన్నా న్యాయం చేసావా అని అడుగుతున్నాడు. బీసీలు ఎప్పుడన్నా వెంకటేశ్వరరావు గారు మీ దగ్గరికి వచ్చారంటే మా బీసీలు, తొండంగి మండలం బీసీలు. అందుకు మీరు ఎప్పుడూ కూడా యనమల రామకృష్ణ గారిని ఒక మనిషిగా కాదు, ఆ రోజుల్లో యనమల రామకృష్ణ గారే లేకపోతే తెలుగుదేశం పార్టీ లేదు కూడాను. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఉన్న చేతే మీరు అందరూ కమ్మోళ్ళు పరిపాలన చేస్తా ఉన్నారు. అందుకు మీరు ఎప్పుడూ కూడా ఈ కార్యక్రమానికి యనమల రామకృష్ణ గారిని అన్నందుకు క్షమాపణ చెప్పే వరకు మేము ఇక్కడ పెద్ద ఈ సంఘాలన్నీ కూడా ఎస్సీబీసీ సంఘాలందరూ కూడా తొండంగి మండలంలో పెద్ద ఉద్యమం చేసి క్షమాపణ చెప్పే వరకు ఉద్యమం చేస్తానే ఉంటామని సభాముఖంగా తెలియజేస్తూ నేను సెలవు.
దీని మీద ఎవరికైనా ఉద్యోగాలు వస్తాయేమో ఆలోచన చేసి అయితే బయట ప్రాంతం నుంచి ఉద్యోగాలు వేసుకుంటారు తప్ప స్థానిక భూమి వచ్చిన వారికి అందరికి ఇంటికి ఉద్యోగం అన్నారు. భూమి వచ్చిన వారికి అందరు కూడా ఎవరికి ఉద్యోగం రాలేదు. టెక్నికల్, నాన్ టెక్నికల్ ఉద్యోగాలు అన్ని కూడా ఇతర రాష్ట్రాల వారికి ఇస్తున్నారు. దాన్ని దయించి అందరు కూడా వెంకటేశ్వర గారు మీకు ఒకటి చెప్తున్నాను, ఎప్పుడు ఇప్పటికి అయిన పదవులు ఎప్పుడు కూడా ఆయన ఎలుక్కుంటూ వచ్చే తప్ప ఒకరి దగ్గరికి వెళ్ళి ఆయన పదవుల కోసం ఆశించలేదు. రాజకీయంగా ఆయన యొక్క మహోన్నతమైన స్థాయికి ఎదిగాడని యనమల రామకృష్ణ గారు. మీరు ఏది మాట్లాడినా వెనక ముందు ఆలోచన చేయండి, మీరు రాజకీయ విశ్లేషకులు అయితే అవ్వచ్చు. దీని మీద యనమల రామకృష్ణ గారికి మీరు ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా యనమల రామకృష్ణ గారికి క్షమాపణ చెప్పకపోతే ఇక్కడ ఉన్న ఎస్సీ సంఘాలు, బీసీ సంఘాలు, ఉన్న మైనారిటీ సంఘాలన్నీ కూడా మీ ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని ఈ సభాముఖంగా తెలియ.
నాయకులు శ్రీ యనమల రామకృష్ణ గారికి తెలియజేస్తే ఆయన స్పందించి మేము చెప్పిన విధంగా సార్ ఇలాగా కేవి రావు గారు, చౌదరి గారు, అలాగే జిఎంఆర్ వైశ్యులు, అలాగే డివి మురళి చౌదరి గారు, తర్వాత అరవిందో రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా మమ్మల్ని మోసం చేశారు. కానీ మా ఎస్సీబీసీ సమస్యలు అలానే ఉన్నాయి. మా సమస్యల మీద స్పందించిన ఎవరు కూడా మాకు న్యాయం చేయలేదు అని చెప్పేసి ఇక్కడ ఉన్న మెజారిటీ రైతులు బీసీ కులానికి సంబంధించిన వాళ్ళు, ఆ బీసీ కులాల యొక్క వ్యవసాయ భూముల్లో ఎస్సీలు లీజుదారులుగాను కూలీ వారుగాను చేసుకుంటూ జీవనం కొనసాగించేవారు. అందులో పూర్తిగా నష్టపోయారు. పరిశ్రమలు వస్తే మాకు ఉద్యోగాలు వస్తాయి అనే ఒక ఆశతో ఈ ఎస్సీబీసీలు ఎంతో ఎదురు చూస్తూ ఉంటే చివరికి అందులో పనిచేసే కార్మికులను కూడా ఇప్పుడు వేరే వేరే రాష్ట్రాల నుంచి తెచ్చుకొని ఇక్కడ ఉన్న జనాలకి ఉపాధి లేకుండా ఈ సంస్థలు చేస్తున్నాయి. దాన్ని నిరసిస్తూ గౌరవ యనమల రామకృష్ణ గారు ప్రభుత్వానికి ఉత్తరం రాస్తే అది ఏదో కుల విమర్శగాను లేకపోతే కుల విద్వేషాలను రెచ్చగొట్టే విధంగానూ ఉన్నదని చెప్పేసి ఈ రాజకీయ విశ్లేషకులు ఎవరైతే ఉన్నారో వెంకటేశ్వరరావు గారు ఆయన మా ట్వీట్ చేయడం, అలాగే సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం అనేది మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఆయన పద్ధతి ప్రకారంగా ఒక వ్యక్తికి ఇవ్వవలసిన గౌరవం ఇవ్వకుండా, ముఖ్యంగా 40 సంవత్సరాలు ఈయన రాజకీయ జీవితంలో ఎప్పుడు కూడా ఏ కులాన్ని ప్రమోట్ చేయడం కానీ ఏ కులాన్ని విమర్శించడం కానీ చేయని ఒక సమాన భావంతో మెలిగే వ్యక్తిని విమర్శించడం అనేది ముఖ్యంగా ఈ ఎస్సీబీసీలు జీర్ణించుకోలేని విషయం. దీని మీద మీరు క్షమాపణ చెప్పాలి. అదేవిధంగా ఇంకొక విషయం ఏంటంటే, ఈ రోజున తెలుగుదేశం అధికారంలో ఉంది. యనమల రామకృష్ణ గారు మొదటి నుంచి కూడా ఆయన మొదట్లో తెలుగుదేశమే, ఆయన చివరి వరకు కూడా తెలుగుదేశంలోనే ఉంటారు. అలాంటి వ్యక్తిని ఇప్పుడు ఈ రాష్ట్రానికి అధిపతి తెలుగుదేశం అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా కమ్మ కులమే. ఇక్కడ విమర్శించింది కూడా కమ్మ కులస్తులే. అంటే ఒక రాజకీయ విద్వేషం రెచ్చగొట్టడం కోసం మా నాయకుల మీద.
మొత్తం ఈ 300 ఎకరాల్లో ఈ రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత రామకృష్ణ గారి ఆస్తి వారి అన్నదమ్ములది ఎంత తగ్గిపోయింది, ఏమి సంపాదించారు? నీతి నిజాయితీ ఓ నిబద్ధతతో రాజకీయం చేయడం తప్ప ఆయనకి సంపాదన మీద కానీ ఒకరే ఆ విధంగా ఉంటే ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ గవర్నమెంట్లో రాజశేఖర రెడ్డి గారు కానీ కాంగ్రెస్ వాళ్ళు కానీ ఈయన మీద ఒక విమర్శ చేయలేకపోయారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి పాలించిన ఈ 5 సంవత్సరాల్లో కూడా ఎంతో మంది మీద ఎన్నో రకాల ఎలిగేషన్స్ వాళ్ళు చెప్పగలిగారు. రామకృష్ణ గారి మీద ఒక్క చిన్న విషయం కూడా ఏదో చూపించడానికి విమర్శించడానికి అవకాశం లేదు. ఒక నిజాయితీతో ఒక నిబద్ధతతో రాజకీయం చేసినటువంటి వ్యక్తి తప్ప స్వార్థం కానీ ఇంకోటి కానీ తప్పు చేస్తే సొంతాలు కూడా పక్కన పెట్టేసి నువ్వు రాజకీయానికి పని చేయవు అని చెప్పేసి చెప్పే స్వభావం అంతే తప్ప రాజకీయంగా సంపాదించుకోవాలని ఎకరాలు కొనాలనేది ఇప్పుడు ఉన్నటువంటి నాయకుల నైజం. కానీ ఆయనకి ఏనాడు కూడా ఈ రాజకీయాల్లో సంపాదించలేదు. ఉన్న ఆస్తిలోనే చాలా వరకు ఈ ఎలక్షన్లోనే కొన్ని ఎకరాలు అమ్మేసుకోవడం జరిగింది. అదే రకంగా సీలింగే కాకుండా ఈవేళ కూడా పేద ప్రజలకి పేద విద్యార్థులకి చేయాలని నిర్మలా ఫౌండేషన్ ద్వారా పేద విద్యార్థులకి ఎంతో మందికి విద్యకి సహకరించడం, అదే రకంగా పక్క గ్రామాలు అంబులెన్స్ ఏదన్నా ఎమర్జెన్సీ కారణం ఉంటే.